హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మనమైతే బయలుదేరిపోయామండి ఇంకొక క్యాంప్కి. అదేంటి ఒంటరిగా వెళ్తున్నాను, కారు లేకుండా వర్షంలో తడుస్తున్నాను అనుకుంటున్నారా? మా నాన్నగారు లేరండి, కారు వేసుకుని బయట వేరే ఊరు వెళ్ళారు. అయితే మన ప్రయాణం అనుకోకుండా కదా, అందుకని మా డాడీ దేబెట్టడానికి లేరు. మనమైతే ఆటో ఎక్కేసామండి. మనకు భయం ఏముంది, మనం ఈస్ట్ గోదావరి వాళ్ళం, మనకు భయం ఉంటుందా? కాదు కదా. అందుకని ఆటోలో వర్షాన్ని ఆస్వాదిస్తూ గోదావరి అందాలను చూస్తూ మన ప్రయాణం అయితే రాజమండ్రి సాగుతుంది. ఈ లోపల చిన్న చిక్కు వచ్చిందండో, ఒంటరిగా వెళ్తుంది అమ్మాయి చాలా ధైర్యం అనుకుంటున్నారా? అదేమీ లేదండి. సామర్లకోటలో మన గ్యాంగ్ ఎక్కుతుంది. వాళ్ళు నా ఫ్రెండ్స్ అనుకుంటున్నారా? అది కూడా కాదండి. నేను ఎప్పుడూ ట్రావెలింగ్ చేస్తుంటాను, అలాగే కాకినాడలో కొంతమందికి హెల్ప్ చేస్తుంటాను నేను ట్రావెలింగ్ చేసేటప్పుడు. వాళ్ళు ప్రిపేర్ చేశారు, మేడం మీరు వెళ్తే కనుక ఒక మంచి ఫ్యామిలీ ఉంది, వాళ్ళని కూడా తీసుకెళ్ళండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశారు. సో మనం డబ్బు ఖర్చు పెట్టేది కాదు కదా, మన కూడానే కదా తీసుకెళ్ళేది. మనతో పాటు ఇంకో నలుగురు వస్తే తప్పే ఉంది, నలుగురు కలిసి వెళ్ళామనుకో నాలుగు డబ్బులైనా తగ్గుతాయి కదా. సరే అని చెప్పి ఓకే అన్నాం. మనమైతే రాజమండ్రి అయితే వచ్చేసామండి. రాజమండ్రి వచ్చాక నా గౌహతి ఎక్స్ప్రెస్ అయితే కనుక మూడు గంటలు లేటు. ఎలాగరా దేవుడా అనుకునే లోపల జనం భూమి ఉన్నదన్నారు. ఊపిరి వచ్చిందండో నాకు ప్రాణం. సరే అని చెప్పి రైల్వే స్టేషన్ చూస్తే చాలా ఖాళీగా ఉంది. అమ్మ ప్రశాంతంగా ఉంది, ట్రైన్ కూడా ఖాళీ ఖాళీగా ఉంటుంది అనుకున్నాను. కానీ నేను రెండో ప్లాట్ఫామ్కి వెళ్ళే లోపే ఒక ట్రైన్ అయితే వచ్చింది. దాంట్లో ఉన్నారండి జనం. ఇంకో మనిషి ఎక్కడెక్కుతారో కూడా నాకు అనిపించలేదు. ఆ ట్రైన్ ఎలా ఉన్నారో కూడా అంతమంది నాకు అర్థం కాలేదు. ఇంకెందుకురా నాయన మన ట్రైన్ ఎలాగుంటుందా అని చెప్పి మనమైతే రెండో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోయింది. రెండో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళాక ఇంకొక షాకు. అదేంటంటారా, నేను హాలిడేస్కి వెళ్తున్నానో నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే అంత జనం ఉన్నారండి. ఓ పక్క నుంచి మరి రే ట్రైన్స్ డైవర్ట్ అవ్వడం వల్ల తెలీదు, లేదంటే నార్మల్గానే హాలిడేస్ అనుకుని జనం ప్రయాణిస్తున్నారో అర్థం కాలేదు. కానీ చాలా అంటే చాలా క్లౌడ్ ఉన్నదండి. మనం ఎంత చేసినా మన ట్రైన్ అయితే కనుక రావడం లేదు, అదే త్రీ అవర్స్ చూపిస్తుంది. ఇంకేం చేస్తాం, జనంభూమి రానే వచ్చింది, ఎక్కేసామండి జనంభూమి. మీకు ఇంకో విషయం చెప్పాలంటే మర్చిపోయాను, నాకు కొంచెం మతిమరుపు ఎక్కువ కదా, మర్చిపోతుంటాను. అందుకే జనంభూమి టికెట్ తీయలేదు నేను. గౌహతి ఏదైతే రిజర్వేషన్ చేయించుకున్నాను. సరే టీటీ రాకూడదని దండం పెట్టుకుంటూనే సామర్లకోట రాకుండానే టీటీ వచ్చాడు. టీటీ మంచి ఆయనండి, మన రిక్వెస్ట్ అర్థం చేసుకుని మనకైతే కనుక విండో సీట్ ఇచ్చాడు. విండో సీట్లో ఆస్వాదించే లోపలనే ఇంకొక మెసేజ్ వచ్చింది. అదేంట్రా నాయన వైజాగ్ వెళ్ళకుండానే మెసేజ్ వచ్చింది అనుకుంటే, మీరు ట్రైన్ వైజాగ్లో ఎక్కడానికి లేదు, నాగ్పూర్లో ఎక్కండి అన్నాడు. గంటన్నరలో ఇదే ట్రైన్ నాగ్పూర్ ఎలాగెళ్దాం, ఈ లోపల ఈ టికెట్లు ప్రభుత్వం అయితే అమ్మేసుకుందామని ట్రై చేసింది. సరే, మనకి కొంచెం నాలెడ్జ్ ఉన్నది కదా, మేము పది మంది అందరూ కలిపి కొంచెం ఫైటింగ్ అయితే టీటీ మీద చేసామండి. మొత్తానికి మన టికెట్లు మన సీట్లు అయితే మనకి ఇచ్చేసాడండో, అమ్ముకోలేదు. అదే తెలియని వాళ్ళైతే కనుక ఆ టీటీ ఎక్స్ట్రా డబ్బులు కూడా తీసేసుకున్నాం. మనకైతే మన సీట్లు వచ్చేసాయి కదా, ఇంకేం చేస్తాం, ఏసీ ఎక్కేసి మనం కూడా ప్రశాంతంగా పడుకున్నామండి. నెక్స్ట్ డే జర్నీ ఎలా జరిగింది, ఎవరెవరు పరిచయం అయ్యారు, నాతో వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏంటి, ఇవన్నీ పూర్తి వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో ఇస్తాను. Thank you for watching.